పవర్ స్టార్ గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హెచ్ఆర్ గౌరవ సహచర మంత్రివర్గ సభ్యులు హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ శాఖ మంత్రి యువకుడు ఉత్సాహవంతుడు శ్రీ లోకేష్ గారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు పిఎన్వి మాధవ్ గారు సహచర మంత్రివర్గ సభ్యులు రామ్ ప్రసాద్ రెడ్డి గారు సత్యకుమార్ యాదవ్ గారు స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినటువంటి ఆడబిడ్డ బెనిఫిషరీ లలిత గారు ఇంకొక పక్కన ఇంకొక బెనిఫిషరీ శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించినటువంటి కృష్ణబాబు గారు గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ గారు కలెక్టర్ షా గారు అందరికంటే ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లందరికీ పేరు పేరున మీ అందరికీ అభినందనలు శుభాభినందన్లు ఓజీ సినిమా చూశారు దసరా పండుగ చేసుకున్నారు విజయవాడ ఫెస్టివల్ చాలా బ్రహ్మాండంగా జరిగింది విజయవాడ కొత్త కళ వచ్చింది ఈరోజు మనం అందరం కూడా ఆటో డ్రైవర్ల పండుగ రోజులో రోజు ఉన్నాం నిన్ననే ఆయుధాల పూజల్లో వాహన పూజ చేశారు ఆటో పూజ చేశారు అవునా కాదా అని అడుగుతున్నా చేసామంటే చేతులపై తండీ ఇప్పుడు మీ అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి ఆటో డ్రైవర్లు డబ్బులు వచ్చిందా డబ్బులు వచ్చిందా లేదా ఇది నిజమైన పండుగ గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి ఒక్క నిమిషంలో మీ అకౌంట్ లో డబ్బులు వచ్చింది మీ ఫోన్ లో చెక్ చేసుకున్నారు బ్యాంకుకు పోయే పని లేదు కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది అవునా కాదా అని అడుగుతున్నా అది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత అది ప్రభుత్వం యొక్క పని తీరని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా